ఎట్టకేలకు జర్నలిస్ట్ కృష్ణరాజునైతే పోలీసులు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి గుంటూరుకు తరలించారు. అంటే ఆయన 2 రోజులుగా ఒక రకంగా పరారీలో ఉన్నారు. తన స్నేహితుడి ఇంట్లో తలదాచుకున్నారంట. అది కూడా విశాఖపట్నం అవతల శ్రీకాకుళం దగ్గర తగరపు వలస అనే ప్రాంతంలో అరెస్ట్ చేశారు. తన స్నేహితుడి ఇంట్లో ఉండి అక్కడి నుంచి బయటికి వెళ్తున్న నేపథ్యంలో, కారులో వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు ఆయన చుట్టుముట్టి అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి గుంటూరుకైతే తరలించారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే అరెస్ట్ చేస్తారని అందరికీ తెలుసు. కాకపోతే ఆయన ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నించారు. కోర్టు కనుక రక్షణ కల్పిస్తే ఆయన అరెస్ట్ ఉండదేమో, విచారణకు హాజరవ్వచ్చు, ఏం జరిగిందో చెప్పొచ్చు అని అనుకున్నారు. ఆయన కూడా అన్ని ఆధారాలతో సిద్ధంగా ఉన్నారు. అంటే ఆయన చేసిన వ్యాఖ్యలు తప్ప రైటా అనేది కోర్టు డిసైడ్ చేస్తుంది. అలాగే ఏ సందర్భంలో చేయాల్సి వచ్చింది, అసలు అది సందర్భమా అసందర్భమా, కావాలని చేశారా, దాని వెనక కుట్ర ఉందా ఏంటి, ఇవన్నీ కూడా తేలాల్సిన అవసరం అయితే ఉంది అనేది తెలుగుదేశం పార్టీ నేతలు గట్టిగానే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన మీద కేసు పెట్టినా ఏం చేసినా ఏది ఏమైనా ఇప్పటికే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్ట్ అయ్యారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఈయన కూడా ఖచ్చితంగా రిమాండ్కి అయితే తరలిస్తారు. బెయిల్కి అప్లై చేసుకుంటారు ఇద్దరు. ఆయన బెయిల్ కోసం ఉన్నారు, ఈయన కూడా బెయిల్ కోసం చూస్తున్నారు. ఏం జరుగుద్ది అనేది. కాకపోతే ఏంటి అంటే ఎవరు కూడా తప్పించుకోలేరు, ఎక్కడున్నా సరే. అంటే ఎందుకంటే ఈయన కూడా సీనియర్ జర్నలిస్టే. ఈయన ఎంత తలదాచుకున్నా, ఎందుకంటే ఆయన గుంటూరు ప్రాంతంలోనే ఉంటారు, లేదంటే విజయవాడలో ఉంటారు, లేదంటే హైదరాబాద్లో ఉంటారు అని అనుకుంటే ఆయన ఏకంగా శ్రీకాకుళంలో ఉన్నారంట. శ్రీకాకుళం దగ్గరకు ఉన్నారంటే కావాలని ఆయన వెళ్ళిపోయారు దొరకకుండా పోలీసులు. కానీ పోలీసులు మాత్రం వెంటాడి ఎలాగైనా సరే ట్రేస్ చేసి పట్టుకుంటారు. అంత సింపుల్గా అయితే వదిలేరు ఈ కేసులో. అదే ఎందుకంటే ఎంతకన్నా హేమ హేమీల్ని అరెస్ట్ చేసిన సందర్భాలు ఉన్నాయి ఎయిర్పోర్ట్లో. అలాంటిది ఈయన ఎలా దొరకకుండా ఉంటానని అనుకున్నారు. కానీ ఏది ఏమైనా మొత్తానికి అరెస్ట్ అయితే జరిగింది. ఇక ఆ సాక్షి డిబేట్కి సంబంధించిన ఆ రచ్చ ఏదైతే ఉందో, ఆ చర్చలో జరిగిన రచ్చ, దానికి ఇంకా ఫైనల్ ముగింపు ఎలా ఉంటుంది అని.